బుడదలు ఉంటాయి. ఆ బుడదలో కాలు పడితే అది లాగుతూ ఉంటాం. మనం ఎంత కదిలితే అది లోపలికి లాగుతుంది. కదలకుండా ఉంటే కొంతసేపు ఉంటావేమో అందులో. ఏమాత్రం కదిలినా అది ఏం చేస్తుందంటే లోపలికి తీసుకుపోతుంది. అలాంటివి చూశారు ఎప్పుడైనా మీరు? ఊబిలు అంటారా వీటిని. అలాంటి ఊబిళ్ళల్లోకి వెళ్ళకూడదు. ఈ జూదం కూడా అలాంటిదే. ఒక్కసారి వెళ్ళి ఏ ఆడేటోళ్ళే కదా, ఆడేవాడిని ఎట్లా ఆడుతారో చూస్తాని ఆడుకునే చోటికి వెళ్ళావా, అక్కడ ఎవరు ఉంటారో తెలుసా? కలిపురుషుడు ఉంటారు. కలిపురుషుడు ఎక్కడుంటాడో తెలుసా? జూదం ఆడే చోట ఉంటాడు కలిపురుషుడు. రెండో స్థానం మత్తు పదార్థాలు తాగే వారి వద్ద ఉంటారు. మత్తు పదార్థాలు ఉన్న చోట, అమ్మే చోట ఉంటారు, తాగే చోట ఉంటారు. ఎవరు? కలిపురుషుడు. మూడోది ఎక్కడ ఉంటాడో తెలుసా? జూదము, మత్తు పానీయములు, వ్యభిచరించే స్త్రీల వద్ద ఉంటారు కలిపురుషుడు. ఒళ్ళమ్ముకునే వారు ఉంటారు కదా, వారి దగ్గర ఉంటాడు కలిపురుషుడు. వారి జోలికి వెళ్ళకూడదు. నాలుగు, హింస వద్ద ఉంటాడు. హింస అంటే ఒక జీవిని పట్టి హింసిస్తుంటాం కదా, అక్కడ ఉంటాడు కలిపురుషుడు. ఎన్నొచ్చాయి? ఐదవది ఉంది ఇంకొకటి, చాలా దారుణంగా ఉంటుంది అది. అది లేకపోతే మనం అందరం బతకలేం, చచ్చిపోతాం. దాని కొరకే మన జీవితాలు ఉన్నాయి. దాని కొరకే ప్రొద్దున లేస్తే కష్టపడి కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసి దాని మీదనే పెడుతుంటాం. బంగారం, బంగారం అందు కూడా కలిపురుషుడు ఉంటాడు. బాగా గుర్తుపెట్టుకోండి దయచేసి. అలానే బంగారం ఉండద్దు అంటలేరు, ఎంత ఉండాలనో అంతే ఉండాలి. బంగారం ఒంటి మీద ఎంత వేసుకుని అంతే వేసుకోవాలి. బంగారం మీద మోజుందని ఒళ్ళంతా దిగేసుకొని రోడ్డు పంట పోతుకుంటారా? కలిపురుషుడు ఊరుకుంటాడా? ఎదుటోని మీదకి వచ్చి మనల్ని చంపి దోచుకొని పోతారు. లేవా? చూస్తలేం అటువంటి సంఘటనలు. చెవులకు ఉన్నంత చిన్న బంగారానికి పిల్లల కోసం చంపి చెవులకున్న బంగారాన్ని ఎత్తుకుపోతున్నారు. పెద్దవాళ్ళను కూడా చెవులకు తెంపుకొని వెళ్ళిపోతున్నారు. ఎంతో మంది చంపారు కూడా బంగారం కొరకు. కలిపురుషుడు ఉంటాడు బంగారంలో, బాగా గుర్తుపెట్టుకోండి. బంగారమందు, జూదమందు, తాగే కాడ, వ్యభిచారిణి ఉన్న చోట, హింస జరిగే చోట, ఈ ఐదుటికి ఎంత దూరం ఉంటే అంత మంచిది. ఈ ఐదింట్లలో నాలాంటోడు అంటాడు ఒక మాట, ఏమంటాడు తెలుసా? ఈ ఐదింట్లలో ఇవన్నీ అలవాట్లు లేవు, ఏ అలవాట్లు లేవు అంటే ఒక్క అలవాటు ఉంది ఆయన దగ్గర. ఏముందో తెలుసా? అప్పుడప్పుడు మాకు తెలిసిన స్నేహితుడు పత్తాలు ఆడుతుంటాడు, వాడితో అలా వెళ్ళి చూసి వస్తాగంతే, నేను ఆడ ముట్ట పట్ట అదొక్కటి ఉంది నా దగ్గర అన్నాను అనుకోండి, చాలా అదొక్కటి. ఇవాళ చూస్తాను పోతావు, రేపేం జరుగుతుంది?
అరే భలే ఆడుతున్నాడే అంటాను. ఎల్లుండి వాడేం చేస్తాడు? అరే ఒక్క నిమిషం ఇది పట్టుకోరా, నేను బయటకు వేస్తా అంటాడు. అది నా చేతికి ఇస్తాడు. నేనేం చేస్తా, 2 రోజులు ఎదురు దాన్ని, ఏంటో ఉందేందని ఇది తీసి అటు పెడతా, అది తీసి ఇటు పెడతా. నాలో కలిపురుషుడు చొస్తాడు వెంటనే చొచ్చి, ఒరే నీకేం తక్కువరా, నువ్వు కూడా ఆడు అంటాడు. ఆడు అనిపిస్తాడు అక్కడ కలిపురుషుడు. అనిపిస్తే నేనేం చేస్తా తెలుసా, ఆయన బయటికి వెళ్ళి వచ్చేసరికి నేను 3 ఆటలు ఇస్తా. మూడిట్లో ఏమొస్తుంది తెలుసా నాకు? కలిపురుషుడు మొట్టమొదటి ఏం చేస్తాడు తెలుసా నాకు? 1000 పెడతా, 5000 ఇస్తాడు. అబ్బా భలే ఉంది ఇది అని మళ్ళీ పెడతా 10,000, 20,000 వస్తాయి. ఇవాటికి ఆట ముగించేస్తా. ఇప్పుడు ఉంటది నా మనసులో, రేపు ఎప్పుడు తెల్లారాలే, ఎప్పుడు వాళ్ళని కలుసుకోవాలి, ఎప్పుడు కూర్చోవాలని. 20,000కు ఇంకొక 20,000 అప్పు తెచ్చుకుంటా. తెచ్చుకొని ఏం చేస్తా? ఆడుతా. ఆడితే 40,000 పెడితే 80,000 వచ్చినాయి. ఇంకా నాకు పెరిగింది ఆశ. మళ్ళీ మూడో రోజు ఎప్పుడు తెల్లారిందని చూసినా పోయినా, ఆడినా. ఆడితే 80కి 80 పోయినాయి. అక్కడే 50,000 అప్పు చేసిన. మళ్ళీ నాలుగో రోజు పోయినా 50 పోయింది, మళ్ళీ అప్పు చేసిన, 3 లక్షలు అప్పు అయింది. ఇప్పుడు ఇంట్లోకి వచ్చినా ఏం చేస్తున్నా? ఇంటిలో ఉన్న వస్తువులన్నీ అమ్మేస్తున్నా. ఉన్న వస్తువులు అమ్మిన తర్వాత ఏమైంది? భార్య మీద ఉన్నటువంటి బంగారాన్ని కూడా దోసిన. దోస్తే ఆమె ఇయ్యలేదు. ఇయ్యకపోతే ఏం చేసినా? పిల్లల్ని కొట్టినా, భార్యను కొట్టేసిన. కొట్టి బలవంతంగా తీసుకొని వచ్చిన. ఇప్పుడు కొట్టిన అంటే ఎందులోకైనా హింసలోకి వెళ్ళిపోయినా. కొట్టడం అంటే హింసనే కదా. పిల్లల్ని కొడుతున్నా, పిల్లల బాగోగులు పట్టించుకోవట్లేను, వాళ్ళ స్కూల్ ఫీజులు కడతలేను, వాళ్ళ నానా రకాలు హింసిస్తున్నా, హింసించి పోతున్నా, ఆడుతున్నా, వస్తున్నా. నా భార్య ఏం చేసింది? నాదంటే నా భార్య గురించి అనుకోకూడదు దయచేసి, నేను ఇంకొకరి మీద అనకూడదు కాబట్టి చెప్తున్నాను. నా భార్య ఏం చేసింది? గొడవ.